బంపర్ ఆఫర్ కొట్టేసిన తనుజ ఏం చేసింది, ఎలా బంపర్ ఆఫర్ కొట్టింది అనేది చూద్దాం. కొంతమంది సరే మాట్లాడదాం, వీడియోలో మాట్లాడదాం. అది కూడా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ ప్రోమో, సెకండ్ ప్రోమో చూశారు, థర్డ్ ప్రోమోలో కూడా ఏం జరగబోతుందో కూడా చూద్దాం. దాని తర్వాతకి సెకండ్ ఫైనలిస్ట్ ఎవరయ్యారో కూడా చూద్దాం. అదేవిధంగా తనుజకు వచ్చినటువంటి బంపర్ ఆఫర్ ఏంటి, ఆ ఆఫర్ వల్ల తనుజకి ఏం దక్కింది మరే అనేది కూడా చూద్దాం. ఇక మనం ఫస్ట్ ప్రోమోలో చూసుకున్నట్లయితే ఆ టాస్క్ సీసా టాస్క్ ఉంటుంది. ఆ సీసా టాస్క్ ఇప్పుడే జస్ట్ మనకి లైవ్ లో అయిపోయింది. ఆ సీసా టాస్క్ లో ఏమనిపించింది అంటే, ఇప్పుడు ఫస్ట్ తనుజ గారు వస్తారు. ఎట్లా తీసుకురంటే భరణి గారిని అవుట్ ఆఫ్ the game చేస్తారు. ఎలా చేశారు, అతనికి ఎక్కువ స్కోర్ ఉండడం వల్ల అతను తీసేశారు. తీసేసిన తర్వాత భరణి గారు సంచాలకులు అవుతారు. దాని తర్వాత ఆ టాస్క్ స్టార్ట్ అవుతుంది. భరణి గారు పిలిచే క్రమం ఎలా ఉందంటే, బిగ్ బాస్ అడుగుతారు ముందుగానే, మీరు ఎలా పిలుస్తున్నారు అని అడిగినప్పుడు బిగ్ బాస్ నేను లీడర్ బోర్డు మీద స్కోర్ ప్రకారం వెళ్తా, టాప్ స్కోర్ ఉన్నటువంటి తనుజ గారిని ఫస్ట్ పిలుస్తా, సెకండ్ ప్లేస్ లో ఉన్నటువంటి సంజన గారిని తర్వాత పిలుస్తా, థర్డ్ ఇమాన్యుల్ పిలుస్తా, ఫోర్త్ డేమాన్ పిలుస్తా అనే విధంగా ఆ స్కోర్ ప్రకారం అయితే పిలుస్తా అని చెప్పేసి ఆయన ఆ రకంగా పిలుస్తాడు. కొంత ఇక్కడ తనుజకి అంటే ఫస్ట్ ప్లేస్ లో వస్తుంది కాబట్టి కొంచెం తను ఎవరికైనా ఎవరు ఫస్ట్ ప్లేస్ వచ్చినా కొంచెం ఆ బ్యాడ్ లక్ అనేది ఉంటది. ఆ రకంగా తనుజ వచ్చేసి ఆ బాల్స్ ని సీసా మీద పెట్టి అది ముందు పుష్ చేస్తే దాని కిందకి ఆ బాల్ ఎగిరి అక్కడ ఉన్నటువంటి ఆ జోకర్ బొమ్మలు ఉన్నాయి కదా, వాటి మీద కొన్ని కొన్ని పాయింట్స్ పెట్టారు. ఎక్కడ పడితే ఎన్ని పాయింట్స్ అని పెట్టారు. ఆ రకంగా తను ఉన్నటువంటి అన్ని బాల్స్ ను కూడా తను వేయడం జరుగుతుంది. కానీ బ్యాడ్ లక్ స్టార్టింగ్ వచ్చింది, కొంచెం నర్వస్ ఉంటుంది. దాని కారణంగా తనుజకి ఒక్క బాల్ ఒక్క పాయింట్ కూడా రాలే. దాని కారణంగా తనుజ గారికి 0 పాయింట్స్ వస్తాయి. దాని తర్వాతకి సంజన గారు వస్తారు. సంజన గారు వచ్చేసి సంజన గారి కూడా ఆల్మోస్ట్ బాల్స్ అని ఏది రాదు, ఒక్క బాల్ మాత్రం వెళ్ళి ఆ జోకర్ మీద పడితే 4 పాయింట్స్, సంజన గారికి 4 పాయింట్స్ వస్తాయి. తర్వాతకు వచ్చినటువంటి ఇమాన్యుయల్ కూడా ఆల్మోస్ట్ అన్ని బాల్స్ అటు ఇటు వెళ్ళిపోతాయి. ఫైనల్ బాల్ వచ్చేసరికల్లా అది కూడా 4 పాయింట్స్ వస్తాయి. ఇమాన్యుయల్ కూడా 4 పాయింట్స్. తర్వాతకు వచ్చినటువంటి డేమాన్ పవన్. డేమాన్ పవన్ గురించి మనం ఒక రెండు విషయాలు చెప్పుకోవాలి. డేమాన్ పవన్కి మరి ఇది అది నోటి దూలానాలా ఏదో మరి ఏమనాలో తెలియదు, కానీ అతను చేసుకునేది మొత్తం అలానే ఉంది అని అనిపించింది ఈ టాస్క్లో జరిగిన తర్వాత. ఇంతకు ముందు లాస్ట్ నామినేషన్స్ ప్రక్రియలో ఈసారి నేను టికెట్ టు ఫినాలే కొడతా అని ఛాలెంజ్ చేస్తున్నా మీ అందరితోటి అన్నాడు. తీరా చూస్తే అది కోల్పోయాడు. ఆ టికెట్ టు ఫినాలే నుంచి అది రాలేదు. Okay, ticket finale first ticket to finale task జరిగినప్పుడు భరణి గారితోనే ఛాలెంజ్ చేస్తాడు. భరణి గారితో టాస్క్, ఆ బ్రిడ్జి టాస్క్ జరుగుతుంది కదా, ఆ టాస్క్ లో ఓడిపోతాడు. ఓడిపోయి ఒప్పుకోడు, లేదు ఇక్కడే తప్పు ఉంది, వాళ్ళదే తప్పు ఉంది అంటాడు. సంచాలకులు తనుజ అక్కడ కావాలంటే నువ్వు పెట్టి చూడంటే తనుజ పెట్టి చూపిస్తుంది, పట్టింది కదరా అనేసగానే నోట్ల మాటలు లేవు. అది అది నోటు దులే. ఈ రోజు వచ్చేసరికల్లా ఇవాళ జరిగేటువంటి టాస్క్ లో కూడా, ఇప్పుడు ఈ సీసా టాస్క్ లో కూడా ఇదే జోకర్ కాదు ఇది, జోకర్ కాదు ఇది, టాస్క్ పేరు ఏదో ఉంది, జోకర్ కాదు ఇదే ఏదో ఉంది. అది ఈ టాస్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు భరణి గారు సంచాలకులుగా ఉంటే దగ్గరికి వచ్చి, అన్న 0 పాయింట్స్ వస్తే వాళ్ళకి 0నే ఇవ్వాలి స్కోరు, పొరపాటున 40 పాయింట్స్ ఇచ్చావు అట్లా వద్దు, 0 పాయింట్స్ వస్తే 0నే ఇవ్వాలని వచ్చి భరణి గారికి మళ్ళీ చెవుల గులగులో చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇదేంట్రా భరణి ఏంటి మనోడు ఇట్లా చెప్పిండు అంటే, యాక్చువల్గా బిగ్ బాస్ వాళ్ళు ఇట్లాంటి అంత పెద్ద బడి స్కోరు ఇవ్వరు కొన్ని కొన్నిసార్లు. పర్టికులర్గా ఈసారి భరణిని అడిగినటువంటి డెమాన్ పవన్ అడుగుతాడు కదా, తర్వాత డెమాన్ పవన్కి 0 పాయింట్స్ వచ్చాయి. ఆ 0 పాయింట్స్ వచ్చాయి కాబట్టి ఎందుకే ఈయనకింత నోటి దూల ఎందుకు సార్ ఇతనికి అనే విధంగా బిగ్ బాస్ వాళ్ళు ఎడిట్ చేసి ఇచ్చినట్టుంది. అది ఆ రకంగా అయితే ఇస్తారు అనమాట. వెళ్ళి భరణి గారు చెప్తారు 0 పాయింట్స్, అతను ఎవరికి ఒక్క పాయింట్ కూడా రాకపోతే వాళ్ళకి 0 ఇవ్వాలి అనేసి చెప్తాడు. 40 వద్దు 0 ఇవ్వాలని చెప్తాడు. ఫైనల్ గా చూస్తే డెమాన్ వస్తాడు, వచ్చి ఆ బాల్స్ వేస్తాడు సీసా మీద, అన్ని కూడా దేని కూడా పాయింట్ రాదు. ఆ రకంగా డెమాన్ చివరికి వచ్చినా కూడా ఈ లోపు ఏం జరుగుతుందనేది అబ్జర్వ్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చిన తనుజకి 0 పాయింట్స్ వచ్చినాయంటే అది బ్యాడ్ లక్. ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నర్వస్ ఉంటుంది, ఆ బాల్ ఎలా మూవ్ అవుతుంది అనేది కొంత మనం అంతకుముందు దాని మీద ఆడి మనకి ప్రాక్టీస్ ఉంటే ఏమో కానీ మనం డైరెక్ట్ వచ్చి ఆడుతున్నాం కాబట్టి కొంత నర్వస్ ఉంటుంది, అది ఆమె బ్యాడ్ లక్. దాని తర్వాత సంజన గారు ట్రై చేశారు, 4 వచ్చాయి, ఇమానుయల్ 4 వచ్చినాయి. డేమాన్ 4th place లో ఉండు, నేను ఇరగొడతా చితగొడతానటువంటి డేమాన్ ఈడికి వచ్చేసి సతికిలబడ్డాడు. ఏమంటారు దీన్ని, అందరు నవ్వుతున్నారు, అరే ఏంట్రా 0 పాయింట్స్ వచ్చిన వాళ్ళకి 0 ఇవ్వాలన్నావు, నువ్వెక్కడ దొరికేవరా నాయన అనేసి అందరు నవ్వుతున్నారు. ఇలా పెట్టిన ఫేస్. మరి ఏం చేస్తాం, ప్రతి చోట అదే జరుగుతుంది. డేమాన్ స్వయం కృతాపరాధం అంటే భరణి గారు కూడా చెప్తున్నారు, అరే ఇంత మంచి టాస్క్, ముగ్గురు తర్వాత 4th place, అసలు బాల్ వేస్తే ఎటు పోతుంది ఏందని క్లియర్గా అబ్జర్వ్ చేసి వచ్చి ఆడుకునేదానికి ఆడ సీజన్ టాస్క్ ఆడికొచ్చి ఆడ గేమ్ మీద ఫోకస్ చేయడు. మనకు జూజూబి ఉత్తనే పడతాయి, ఇట్లా పెడితే పోయి టపక్కున ఆడపడతాయి, 6 పాయింట్స్ వస్తుంది ప్రతి బాల్కి, 6 కొడతా అని చెప్పి పోతాడు. పోయి అది కనీసం గేమ్ ఆడేటప్పుడు సీరియస్గా ఫోకస్డ్గా ఆ గేమ్ మీద ఉండాలన్నా లేదు, అక్కడ వాళ్ళతోటి జోకులు వేసుకుంటా నవ్వుకుంటా ఈడ ఆడితే పడతాయి చెప్పండి, పడతాయా? పడలే, ఒక్కడు కూడా పడలే, నవ్వుల పాలు అయిపోయాయి. ఇప్పుడు ప్లస్ నవ్వుల పాలు అయ్యే, ప్లస్ ఆడ సంచాలకులు చెప్పి 0 ఇయ్యాలని చెప్పింది, అది అయిపోయాయి. ఇప్పుడు ఎంత ట్రోల్ అవుతాయో అయ్యి అది కట్ చేసి పెడతారు, మమ్మల్ని మనోళ్ళు ఊరుకుంటారు, వాళ్ళు వేస్తారు ట్రోలర్స్ గట్టిగా. ఇప్పుడు అవన్నీ కట్ చేసి వేస్తారు ట్రోలరు, ఏంట్రా ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే కాన్ఫిడెంట్ ఉండాలి కానీ ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంట్రా అనేసి పెడతారు. ఆ రకంగా డేమాన్ బ్యాడ్ లక్. అయితే ఈ టాస్క్ అయిపోతుంది. ఈ టాస్క్ లో బిగ్ బాస్ 100 మార్క్స్ అండి, 100 పాయింట్స్ అంటే 100 పాయింట్స్ ఒక్కొక్కరికి వచ్చేది. ఇప్పుడు సంజన గారికి 4 పాయింట్స్ వచ్చినాయి అండ్ ఇమానుయల్ 4 పాయింట్స్ వచ్చినాయి కాబట్టి వీళ్ళకి అంటే ఈ టాస్క్ లో 4 4 పాయింట్స్ వచ్చి నెంబర్ 1 ప్లేస్ లో ఉండరు, ఇద్దరు నెంబర్ 1 ప్లేస్ లో ఉండరు కాబట్టి చెరి 100 పాయింట్స్ కలపడం జరుగుతుంది వాళ్ళ లీడర్ బోర్డులో. ఆ రకంగా సంజన గారు మంచి ప్లేస్కి వెళ్ళారు, దాని తర్వాత ఇమానుయల్ కూడా మంచి ప్లేస్కి వెళ్ళిండు. తర్వాతకి సెకండ్ టాస్క్ జరుగుతుంది, స్పెల్లింగ్ సంబంధించిన టాస్క్. ఈ టాస్క్ జరగడానికి ముందు జరిగినటువంటి కొంత తతంగం ఉంటుంది మామూలుగా, ఒకరిని తీసేయాలి. ఇప్పుడు సుమన్ శెట్టి గారిని ఆల్రెడీ తీసేసారు ఫస్ట్ ప్రోమోలో. సెకండ్ ప్రోమోలో తక్కువ స్కోర్ ఎవరికి ఉంది, 150 పాయింట్స్ వచ్చి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఓవర్గా మాట్లాడి గేమ్ మీద ఫోకస్ లేకుండా వాళ్ళతోటి జోకులు వేసుకుంటూ ఆడి పోగొట్టుకుని ఇప్పుడు ఉన్నటువంటి లీస్ట్ పాయింట్స్ 150 పాయింట్స్ ఉన్నటువంటి డేమాన్ని బిగ్ బాస్ తీసి అవతలేశారు.
తీసి అవతలేసినందుకు ఒక మంచి పని చేసిండ్లే, మళ్ళీ అటు ఇటు చేస్తే ఎట్టుండవు. కానీ తీసేసిన తర్వాత డేమాన్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నీకున్న అమౌంట్ అండ్ పాయింట్స్ లో ఆఫ్ ఎవరికి ఇస్తావు, ఎవరికైనా ఒకరికి ఇవ్వాలంటే నేను తనుజ గారికి ఇస్తాను అని చెప్పేసి తనుజ గారికి ఇచ్చిండు. ఇక్కడ కొంత అది ప్లస్ అయింది అనుకోవాలి మనం. అది ఈ రకంగా Demon out of the race అయిపోయిండు, సెకండ్ టు ఫైనలిస్ట్ అవ్వడానికి అవకాశం కోల్పోయిండు. ఇక్కడ నెక్స్ట్ తనుజ గారికి వచ్చేసరికి తనుజకి మంచి పాయింట్స్ వస్తాయి. తనుజ 295 పాయింట్స్ అవుతాయి. దీంతో ఆమె కొంచెం ముందుకు వెళ్ళిపోయింది. సెకండ్ ప్లేస్ లో సంజన గారు ఉంటారు 290 పాయింట్స్ తోటి. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొకరిని తీసేయాలి గేమ్ నుంచి. ఆ రకంగా తీసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకో టాస్క్ జరుగుతుంది. అది స్పెల్లింగ్ సంబంధించినటువంటి టాస్క్ అంట. ఆ టాస్క్ లో సంజన గారు ఫాస్ట్ గా చేసేసుకుని ఆమె ఫస్ట్ ప్లేస్ లో నిలబడతారు. అంటే తక్కువ టైంలో చేసుకోవాలి, ఎవరు ఫాస్ట్ గా చేస్తే వాళ్ళు ఫస్ట్ ప్లేస్, తర్వాత చేసిన వాళ్ళు సెకండ్ ప్లేస్. ఆ రకంగా ఫస్ట్ సంజన గారికి కంప్లీట్ చేస్తారు కాబట్టి ఆమెకి ఫస్ట్ 100 పాయింట్స్ ఉంటే 100, 50 ఉంటే 50 పాయింట్స్ వస్తాయి. తర్వాతకి మేబీ 100 ఉండొచ్చు. దాని తర్వాతకి తనుజ చేసుకుంటుంది, తనుజ పాయింట్స్ వస్తాయి. ఇదంతా అయిపోయిన తర్వాత లీడర్ బోర్డులో చూసుకుంటే ఫైనల్ స్కోర్ని బట్టే కదా టాప్ 2 ఎవరు ఉంటే వాళ్ళని ఆడియన్స్ తో ఇంటరాక్షన్ ఉంటుంది. ఆ రకంగా సంజన గారికి అండ్ తనుజకి వీళ్ళిద్దరు టాప్ లో ఉంటారంట స్కోర్ లో. ఆ పరంగా వాళ్ళిద్దరిని ఆడియన్స్ దగ్గర పంపిస్తారు. ఆడియన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడియన్స్ కూడా తనుజకి ఎక్కువ సపోర్ట్ చేసినప్పుడు తనుజ గారికి మరొకసారి ఓటు అప్పీల్ దక్కింది అనే సమాచారం ఉంది. ఇది కొంచెం సంజన గారికి అండ్ తనుజకి ఓటు అప్పీల్ దక్కింది అనేది కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, అంటే క్లారిటీ రాలే ఇన్ఫర్మేషన్, రెండు రకాల ఇన్ఫర్మేషన్స్ వచ్చాయి. ఇది మీరు అర్థం చేసుకోండి. మొత్తానికి సంజన గారా అండ్ తనుజన వీళ్ళిద్దరిలో ఒకరు ఓటు అప్పీల్ చేసుకుంటారు. ఇంకొకటి టాస్కులు అయిపోయినాయి, బిగ్ బాస్ ఈ యుద్ధం ఇదే చివరి టాస్క్ అని చెప్పేశారు క్లియర్ గా. కాబట్టి ఇక టాస్క్లు కూడా అయిపోయినాయి, ఇంకా టాస్కులు లేవు. ఇప్పుడు టాప్ సెకండ్ ఫైనలిస్ట్ ఎవరైతారు అంటే లీడర్ బోర్డు మీద ఎవరి స్కోర్ ఎక్కువగా ఉంటే వాళ్ళనే మరి బిగ్ బాస్ సెకండ్ ఫైనలిస్ట్ గా పంపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ రకంగా పంపించగలిగితే సంజన గారు సెకండ్ ఫైనలిస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి పాయింట్స్ బట్టి చూస్తే. లేదు అమౌంట్ ని చూసి పంపిస్తామంటే అమౌంట్ పరంగా 2,75,000 కలిగి ఉంది తనుజ. అలా చూస్తే తనుజ గారు సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు. లేదు పాయింట్స్ వైజ్ వెళ్తే మాత్రం సంజన గారు సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు. ఇదనమాట ఎవరైతారనే దాంట్లో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అవుతారు. ఎలిమినేషన్, మిడ్ వీక్ ఎలిమినేషన్ ఈ రోజు నైట్ జరుగుతుంది. ఈ రోజు నైట్ మిడ్ నైట్ ఎలిమినేషన్ జరుగుతుంది. మనకి రేపు చూపిస్తారు. ఇక్కడ ఇవాళ లైవ్ చూసే వాళ్ళకి మిడ్ నైట్ తెలిసిపోతుంది అది ఏందనేది. ఆ రకంగా రేపు మనకి లైవ్ లో వస్తుంది. అంటే రేపు మనకి ఎపిసోడ్ లో చూపిస్తాడు, ఇవాళ లైవ్ లో మిడ్ నైట్ లో చూపిస్తాడు, మాక్సిమం చూపిస్తాడు. వాళ్ళు పడుకుంటారు, పడుకున్న తర్వాత మధ్యలో లేపేసి ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది జనరల్ గా. అదే జరుగుతుండొచ్చు. దీనికి సంబంధించి ఇంకొంత క్లారిటీ వచ్చిన తర్వాత ఎవరు ఎలిమినేట్ అయిపోతున్నారు ఏందనేది దాంతో మరో వీడియోతో మీతో కలుస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ నిర్భయంగా కామెంట్ చేయండి, ఎవరు విన్నర్ అవుతారో.